హాయ్ ఫ్రెండ్స్, నేను బిఎల్ డ్రామాస్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. I think ఇది మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. స్టోరీలో వెళ్ళినట్టయితే ముందు మన ఫస్ట్ మెయిన్ లీడ్ని చూపిస్తారు. తన పేరు తిరక్. మనకు చూస్తే అర్థమైపోతుంది తిరక్ స్కూల్కి వెళ్తున్నాడు. తిరక్ స్కూల్ సెక్యూరిటీ గార్డ్ దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ చెబుతాడు. దానికి సెక్యూరిటీ గార్డ్ గుడ్ మార్నింగ్ తిరక్ అని చెప్తాడు. దానికి తిరక్, ఈరోజు మా అమ్మ మీకోసం స్వీట్లు తన చేతులతో స్వయంగా తయారు చేసింది, ఒకసారి ట్రై చేయండి అని అంటాడు. దానికి security guard thank you Tirak అని అంటాడు. తర్వాత తిరక్ అక్కడి నుండి స్కూల్ లోపలికి వెళ్తూ ఉంటాడు. స్టూడెంట్స్ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఇంతలో తిరక్ ఒక కెఫే దగ్గరికి వెళ్తాడు. స్టూడెంట్స్ అందరూ కాఫీ ఆర్డర్ చేస్తూ ఉంటారు. తిరక్ కెఫే దగ్గరికి వెళ్ళి ఆ ఆంటీతో హలో ఆంటీ అంటాడు. దానికి ఆంటీ హాయ్ తిరక్ అని అంటుంది. తిరక్ ఆంటీతో ఈ కోసం మీకు స్వీట్లు తెచ్చాను అని అంటాడు. దానికి ఆంటీ నిజమా అని అంటుంది. దానికి తిరక్ ఇది మా అమ్మ తన చేతులతో చేసింది అని అంటాడు. దానికి ఆంటీ ఓ తిరక్ నువ్వు చాలా మంచివాడివి అని అంటుంది. దానికి తిరక్ నేను వెళ్తున్నాను అని అంటాడు. తిరక్ బాయ్ అని అంటుంది ఆంటీ. అలా తిరక్ జ్యూస్ పాయింట్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. జ్యూస్ పాయింట్ దగ్గరకు వచ్చి తిరక్ హలో నామ్ అని అంటాడు. దానికి నామ్ హో నువ్వా తిరక్ అని అంటాడు. దానికి తిరక్ అవును అని చెప్పి ఈరోజు మీకోసం స్వీట్లు తెచ్చాను, మా అమ్మ తన చేతులతో స్వయంగా తయారు చేసింది అని అంటాడు తిరక్. దానికి నామ్ thank you so much, చూడడానికి చాలా బాగుంది, నీకు తెలుసా తిరక్ అనే పేరు నీకు కరెక్ట్గా ఉంది అని అంటాడు. దానికి తిరక్ thank you so much అని అంటాడు. దానికి నామ్ ఓకే అని చెప్తాడు. తిరక్ దానికి బాయ్ బాయ్ అని చెబుతూ లోపలికి వెళ్తూ ఉంటాడు. అంతలో ఒక స్టూడెంట్స్ తిరక్ దగ్గరగా వచ్చి ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు అని అంటుంది. తిరక్ అక్కడున్న స్టూడెంట్స్ అందరికీ స్వీట్లను పంచుతూ ఉంటాడు. తిరక్ అందరికీ పంచేశాను అని పరిగెత్తుతాడు. అప్పుడు టైటిల్ కార్డ్ పడుతుంది your sky అని. తర్వాత తిరక్ సాంగ్ దగ్గరికి వెళ్తాడు. సాంగ్ వచ్చేసి డాగ్. సాంగ్తో తిరక్ నీకు స్వీట్లు కావాలా అని అంటాడు. నీ పాదం చూపించు అని అంటూ ఉంటాడు. నీ రైట్ లెగ్ ఇవ్వు నేను ఇస్తాను అని దాంతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి ఫోన్ చూసుకుంటూ మరొక చేతిలో కాఫీ పట్టుకొని వస్తుంటాడు. అది గమనించని తిరక్ లేస్తాడు. తిరక్ తగలవ్వడం వల్ల ఆ కాఫీ అనేది ఆ వ్యక్తిపై పడుతుంది. ఇప్పుడు తిరక్ చూస్తే మ్యూన్ఫా అని అంటాడు. ఇతనే మన సెకండ్ మెయిన్ లీడ్. తిరక్ తన మనసులో మ్యూన్ఫా అని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ నాతో అతని చూపు చాలా భయంకరంగా ఉంటుంది కాబట్టి అతని దగ్గరికి వెళ్ళకు వాణ్ణి దాటి వెళ్ళకు అనే ఒక రూమర్ చెప్పారు. ఫ్లాష్ బ్యాక్ వచ్చేసి మ్యూన్ఫా దగ్గరకు ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తుంది. దానికి మ్యూన్ఫా తన హార్ట్ బ్రోకెన్ చేస్తాడు. అదే కాదు, ఈ భయంకరమైన చూపు కలిగిన వాడు షో చేయడమే కాదు, గ్యాంగ్ ఫైట్స్ కూడా చేస్తాడు. అందరూ అంటారు భయం లేదు, దేన్ని పట్టించుకోడు అని, ఎక్కువ కోపం కలిగిన వాడు అని. ఇప్పుడు తిరక్ తన మనసులో ఇతను నిజంగానే అంత చెడ్డవాడా? కొంపదీసి ఇప్పుడు నన్ను కొడతాడా? ఒకవేళ ఇతను అంత చెడ్డవాడా కాదేమో అని తిరక్ తన మనసులో అనుకుంటూ మెల్లిగా తన వైపు తిరిగి I'm sorry, నేను శుభ్రం చేస్తాను అని క్లీన్ చేయడం మొదలు పెట్టాడు. తిరక్ శుభ్రం చేస్తున్నాడు. మ్యూఫా తిరక్ చేయిని పట్టుకున్నాడు. దానికి తిరక్కి భయమేసేసింది. మ్యూఫా ఎక్కడ కొడతాడో ఏమో అని తిరక్ కళ్ళు మూసుకున్నాడు. తిరక్ మెల్లిగా కళ్ళు తెరిచి సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మ్యూన్ఫా తదేకంగా తిరక్ని చూస్తూ ఉండిపోతాడు. తర్వాత తిరక్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, ఇప్పుడు నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి? తను నా మీద కోపంతోనే ఉండి ఉంటాడు. ఇప్పుడు ఇది ఎలా అవుతుందో ఏమో. ఇంతలో తన ఫ్రెండ్ అంటాడు, తన పేరు వచ్చేసి లీ. అతను ఏం అనుకోవడం లేదు, ఎక్కువగా ఆలోచించకు. నాకు తెలుసు ఆ రూమర్స్ ఎంత భయంకరంగా ఉంటాయో మరియు అతను ప్రమాదకరమైన వాడో. దానికి తిరక్ వాళ్ళ ఫ్రెండ్స్తో, ఎప్పుడైతే నేను అతన్ని కలిశానో అతను చాలా మంచి దయా హృదయం కలవాడుగా కనిపించాడు. అంతలో ఇంకో ఫ్రెండ్ అంటాడు కదా, అలా అయితే ఆ స్టోరీస్ మరి? ఇంతలో ఇంకో ఫ్రెండ్ అంటుంది, ఎంతో కొంత నిజం ఉంటుంది కదా ఆ రూమర్స్లో. నేను అనుకుంటున్నా మ్యూన్ఫా నిన్ను ఓడించడానికి ఇలా ప్లాన్ చేస్తున్నాడేమో. లీ అతను మీ అన్నే కదా, తెలీదా నీకు అతను అందరినీ భయపెట్టేవాడు అని? అది రూమర్స్ కాదు కదా. అప్పుడు లీ, గాయ్స్ అవన్నీ పనికిరానివి. తనకి ఏం నచ్చితే అదే ఇతరులకు నచ్చనట్లు చేస్తాడు. సగ్గాయి బుగ్గలు తన వల్లే పోయాయా ఏంటి? దానికి తిరక్ అవును, అంత వరస్ట్ కదా. అప్పుడు ఒక ఫ్లాష్ బ్యాక్ని చూపిస్తారు. ఫ్లాష్ బ్యాక్లో ఎక్స్క్యూజ్ మీ, ఆ బాల్ కొంచెం ఇవ్వండి. సరే తీసుకోండి అని తిరక్ ఆ బాల్ని కొడతాడు కాలితో. ఆ బాల్ని మ్యూఫా క్యాచ్ పట్టుకుంటాడు. మ్యూఫా తిరక్ని చూస్తూ స్మైల్ ఇస్తూ వెళ్ళిపోతాడు. ఫ్లాష్ బ్యాక్ అయిపోతుంది. తిరక్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటాడు, అతన్ని నేను రెండుసార్లు కలిశాను. అతని చూపు భయంకరంగా ఉన్న కొంచెం స్ట్రేంజ్గా ఉన్నాయి. మేబీ అతను నన్ను కాపాడడానికి అనుకుంటా.
చెప్పానుగా నేను అతని మంచి మనసు ఉన్నోడు అని అని తిరక్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో హలో గాయ్స్ అని ఒక వాయిస్ వినిపిస్తుంది. అందరూ తిరిగి చూస్తారు. ఆ వ్యక్తి వచ్చేసి అందరికీ హాయ్ చెప్పి తిరక్ నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. దానికి తిరక్ చెప్పండి అని అంటాడు. దానికి ఆ వ్యక్తి పక్కకు వస్తావా, నీతో మాత్రమే మాట్లాడాలి అని అంటాడు. దానికి తిరక్ సరే పదండి అని అతనితో పాటు వెళ్ళిపోతాడు. దానికి ఆ వ్యక్తి సారీ, మీ తిరక్ని 10 నిమిషాలు పక్కకి తీసుకెళ్తున్నాను అని తీసుకొని వెళతాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సగ్గాయి చిక్స్ ఇప్పుడు ఎందుకని అతన్ని పక్కకు తీసుకెళ్లారు? ఒకవేళ తీసుకెళ్ళినా అసలు తిరక్కి నో చెప్పడం రాదా? తిరక్ ఎవ్వరికి నో చెప్పడు అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతే ఫ్రెండ్స్ ఈ ఎపిసోడ్లో పార్ట్ 1. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.